హోమ్ రెవెన్యూ ఆర్థిక శాఖలు తీసుకోమని నన్ను అడిగారు పవన్ ఐదు కోట్ల మంది ప్రజలు కొద్దిమందికి భయపడతారా అసెంబ్లీకి ఎలా అడుగు పెడతారో అని అన్నారు ఆ విషయాన్ని నేను సీరియస్గా తీసుకోలేదు మీరు తీసుకున్నారు హోమ్ రెవెన్యూ ఆర్థిక శాఖలు తీసుకోమని నన్ను అడిగారు కష్టమైన క్లిష్టమైన ప్రజల కోసమే పంచాయతీరాజ్ శాఖని తీసుకున్నా ప్రజలు డబ్బు విషయంలో ప్రతి రూపాయికి లెక్క అడుగుతున్నా అని పవన్ కళ్యాణ్ అన్నారు కాగా ఎమ్మెల్యేగా మరోసారి పీఠాపురం ప్రజల ముందు ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇలాంటి అద్భుతమైన విజయం ఎవరు చూడ అది ఇచ్చినందుకు జన సైనికులకి ముందుగా వీర మహిళలకి కూటమి నేతలందరికీ కూటమి కార్యకర్తలందరికీ అసలు జనసేన అనేది ఎందుకు మాట్లాడారంటే ముందుగా భయంతో ఉండిపోయాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భయంతో ఉండిపోయింది నేల ఐదు కోట్ల మంది ప్రజలు కొద్ది మంది చేతిలో భయపడతారా ఐపీఎస్లు ఐఏఎస్లు అధికార యంత్రాంగం భయపడిపోయే పరిస్థితుల్లో నేను బయటకు వచ్చి నిలబడితే అన్నా మీతో పాటు మేము ఉన్నామని మా తల్లులు మా అక్క చెల్లెలు మా ఆడపడుచులు మా వీర మహిళలు రౌడీలకు ఎదురొచ్చారు కేసులు పెట్టించుకున్నారు అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా పెట్టేశారు ఇక జన సైనికులు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి జన సైనికుల గురించి చెప్పక్కర్లా మీరు మీరు ధైర్యం ఇస్తే కొత్త తరమే ఇంత పోటీ చేస్తున్నప్పుడు అనుభూవున్న మన తరం ఎంత పోటీ చేయాలని తెలుగుదేశం నాయకులు బయటకు వచ్చారు కేంద్రం మనకు అండగా ఉండి మనం ఎంత బాగా పనిచేయాలని చెప్పి భారతీయ పార్టీ జనతా నాయకులు అందరం కలిపి ఈ రోజు వచ్చి నూట అరవై నాలుగు స్థానాల్ని బలంగా గెలుచుకొని ఒకటే అన్నారు కదా మనల్ని నువ్వు అసెంబ్లీలోకి ఎలా అడుగు పెడతావో మేము చూస్తాం నువ్వు అసెంబ్లీలోకి ఎలా అడుగు పెడతావు నువ్వు అసెంబ్లీ గేటును కూడా తాకలేమన్నారు నేను ఎంత సీరియస్ గా తీసుకున్నా నాకు తెలియదు నేను విన్నా వదిలేశారు కానీ మీరు ఇచ్చిన విజయం పిఠాపురంలో మీరు చాలా సీరియస్ గా తీసుకున్నారు మా వర్మగారు చెప్పారు గేటు నెట్టుకొని రావడం కాదు బద్దలు కొట్టుకొని వస్తాడు పవన్ కళ్యాణ్ మా గారు చెప్పిన ఆ వ్యాఖ్యలే ఆ ప్రొఫెస్ నిజమైంది నిజమైంది ఈరోజు మరి నాకు ఇంత ఘన విజయం ఇచ్చిన మీకు నేను ఎంత రుణగ్రస్తుండే కన్నీరు తొడవలేని అధికారం ఎందుకు నేను ఎప్పుడు చెప్తా ఉన్నా నేను మీకు కష్టమైన క్లిష్టమైన పంచాయతీ రాజ్ శాఖనే తీసుకున్నాను చాలామంది అడిగారు హోంశాఖ తీసుకోండి లేదంటే ఫైనాన్స్ తీసుకోండి లేదంటే రెవెన్యూ ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నాకేమద్దు ఈ రోడ్డు గ్రామ స్వరాజ్యం కోసం బాపూజీ కళలుగా అన్నారు ఆ కళలు నెరవేర్చడం కోసం నేను పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నా నేను ఒకటే చెప్పాను అధికార యంత్రాంగానికి అందరికీ మొట్టమొదటి మీటింగ్లో నాకు లంచాలు అవసరం లేదు మిమ్మల్ని ఇవ్వండి డబ్బులు అడగను నేను ఈ కాంట్రాక్ట్ ఎవరికి ఇస్తున్నారని అడగను కానీ నేను అడిగేదల్లా ఇచ్చిన కాంట్రాక్టర్ సవ్యంగా పనిచేస్తాడా లేదా అదొకటే అడుగుతున్నాను అలాగే ముందస్తుగా చెప్పిన మీటింగ్లో రివ్యూ మీటింగ్లో ఒకటే అడిగా నేను ఇప్పుడు దాకా నా జీవితంలో నేను సంపాదించిన డబ్బు అకౌంట్లో కూడా ఇప్పుడు చూడడం ఖర్చు అయితే ఖర్చు అయింది ట్యాక్స్ వచ్చే డబ్బులు వచ్చినాయి ట్యాక్స్ కట్టే ఇంతే పెట్టుకున్నా కానీ ప్రజల డబ్బు వచ్చేటప్పటికీ మీ డబ్బు అనేటప్పటికీ ఎంత ఒళ్ళు ఉంచి పనిచేశానంటే ఎంత ఒళ్ళు ఉంచి పనిచేస్తున్నా ప్రతి రూపాయికి లెక్క అడుగుతున్నా ప్రతి రూపాయికి మీ కష్టం అది మీ స్వార్థితం తాజ్మహల్ కట్టి నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు అంటారు ఈ దేశ ప్రగతికి కండలు కరిగించింది ఎవరు ఈ దేశ ప్రగతికి రక్త మాంసాలని ధారబోసింది ఎవరు అది ప్రజలు అది మీరు అందుకే నాకు బాధ్యత ఉంది నేను మీకు ఈ రోజు చెప్తా ఉన్నాను ఆ రోజున ప్రమాణ స్వీకారం చేశాను మొన్న మన కార్యకర్తల సమావేశంలో ప్రమాణ స్వీకారం చేశాను ఎమ్మెల్యేగా నేను ఈరోజు మళ్ళీ మీ ముందు ప్రమాణ స్వీకారం చేస్తున్నాను పవన్ కళ్యాణ్ అనే నేను భారత రాజ్యాంగానికి కట్టుబడి నన్ను అఖండ మెజారిటీ తోటి గెలిపించిన నా పిఠాపురం పుర ప్రముఖులకు పెద్దలకు ప్రజలకు యువకులకు ఆడపడుచులకు తల్లులకు యువతలకు ప్రతి ఒక్కరికి అన్ని వర్గాల వారికి ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అన్ని మతాలు ఇస్లాం క్రిస్టియానిటీ అన్ని కులస్తులందరికీ నేను హామీ ఇస్తున్నాను మానవత్వాన్నే కాపాడతాను మీ అభ్యున్నతికే కష్టపడతాను నేను లంచాలు తీసుకోను నాకు అలాంటి అవసరం లేదు మీ అభ్యున్నతికే నేను కష్టపడతాను నేను చాలా రోజుల నుంచి మీకు చెప్తా ఉన్నా వైసీపీ గత ప్రభుత్వ నాయకులు చెప్పారు పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఉండడు హైదరాబాద్ లో ఉంటాడు పిఠాపురంకి వస్తే పిఠాపురం వాస్తవ్యుడు కాదు ఇక్కడ ఉండడు నేను ఈ రోజున పిఠాపురం వాస్తవ్యుడిగా సంపూర్ణ వాస్తవ్యుడిగా మారాను ఎలా ఎలా ఇందాకే ఒక రిజిస్ట్రేషన్ పేపర్ సంతకం పెట్టి ఒక మూడు ఎకరాలు కొని ఇప్పుడే సంతకాలు పెట్టొచ్చు రిజిస్ట్రేషన్ చేసి వచ్చినా మాట చెప్పడానికి లేట్ అయింది రావడానికి నాకు నాకు ఒక్కటే